Welcome to SriDurga Creations. Navagraha సిరీస్లో ఈ వీడియోలో మనం చంద్రగ్రహం గురించి, ఆయన వృత్తాంతం గురించి, మన ఆస్ట్రాలజికల్ చార్ట్లో ఆయన చేసే ఇంపాక్ట్ని బట్టి గురించి తెలుసుకోబోతున్నాం. వీడియో చివరి దాకా దయచేసి చూడండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పురాణాల ప్రకారం చంద్రదేవుని వర్ణన ఇలా చేయబడింది. ఆయన గౌరవర్ణంలో ఉంటారట. తలపై బంగారు కిరీటం, తెల్లని వస్త్రాలు, తెల్లని ఆభరణాలు, మెడలో బోలెడన్ని ముత్యాల మాలలు, రెండు భుజాలతో ఒక చేతిలో గజన్ గదన్ పట్టుకొని, ఒక చేత్తో తెల్లని కలువ పువ్వును పట్టుకొని వరద ముద్రతో దర్శనమిస్తారట. ఆయన వాహనం జింక. కొన్నిట్లో పది తెల్లని గుర్రాలను కట్టిన రథం అని కూడా చెప్పబడింది. ఇక చంద్రవృత్తాంతం గురించి తెలుసుకుందాం. బ్రహ్మ మానసపుత్రుడు అత్రి మహర్షి. ఈయన సప్తర్షులలో ఒకరు. ఆ అత్రి మహర్షికి భార్య అనసూయమాత. ఆమె పరమ పతివ్రత. లోక కళ్యాణం కోసం ఒక ముగ్గురు మహానుభావుల పుట్టుక జరగాల్సి ఉంది. ఒకనాడు త్రిమూర్తులు ఈ దంపతుల్ని అలాంటి మహానుభావుల పుట్టుక గురించి పరీక్షించాలని అనుకున్నారు. ఆ లీలలో భాగంగా అత్రి మహర్షి యాగశాలలో ఉన్నప్పుడు త్రిమూర్తులు కలిసి ముగ్గురు యోగులుగా రూపం ధరించి అనసూయమాత ఉన్న ఆశ్రమానికి వచ్చి భిక్ష అడిగారు. అతిథులకు భోజనం పెట్టాకే తాను భోజనం చేసే అనసూయమాత వారిని సాదరంగా ఆహ్వానించారు. కానీ ఈ ముగ్గురు యోగులు తాము దిగంబర యోగులమని, వారికి ఆతిథ్యం కూడా అలాగే ఇవ్వాలని షరతు పెట్టారు. అంటే దిగంబరంగానే అన్నప్రసాదాన్ని వడ్డన అది చేయాలన్నమాట. అన్ని శాస్త్రాలు సాంప్రదాయాలు తెలిసిన అనసూయమాత ఈ షరతు కొంచెం కొత్తగా ఉందే అని అనుమానం వచ్చి తన పాతివ్రత్య శక్తిని ఉపయోగించి వచ్చిన వారు ఎవరు, ఎందుకు ఇలాంటి షరతు పెడుతున్నారు అని తన దివ్య దృష్టితో చూశారు. అప్పుడు గాని తన ముందు ఉన్నది త్రిమూర్తులని, వారి ఇదంతా వారి లీల అని తనకు అర్థమైంది. అప్పుడు ఆమె వారిని పసిపిల్లలుగా మార్చేశారు. ఒక తల్లిలాగా గోరుముద్దలు తినిపించారు. కొన్ని కథనాల ప్రకారం లేదా కొన్ని ట్రాన్స్లేషన్స్ ప్రకారం స్తన్యమిచ్చారని కూడా చెప్తారు. అత్రి మహర్షి తిరిగి ఆశ్రమానికి వచ్చాక విషయం తెలుసుకొని అనసూయమాతను ఆ త్రిమూర్తులకు వారి పూర్వ స్వరూపాలివ్వమని అమ్మకు చెప్పారు. ఆ దంపతుల దీక్షకు శక్తికి మెచ్చిన త్రిమూర్తులు తమకు తల్లిలాగా మారి లాలించిన అనసూయమాత ఎందే తమ శక్తుల అంశలతో ముగ్గురు కుమారులు పుడతారని వరమిచ్చారు.
కొంతకాలానికి బ్రహ్మ, శివ, విష్ణు అంశలతో చంద్రుడు, దుర్వాస మహాముని, దత్తాత్రేయుడు అనే ముగ్గురు కుమారులు జన్మించారు. మన హీరో చంద్రుడు బ్రహ్మాంశతో జన్మించినవాడనమాట. చిన్నతనంలోనే చంద్రుడు దీక్షతో బ్రహ్మను గూర్చి తపస్సు చేశారు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు చంద్రుడికి లతలకు, వృక్షాలకు, ఓషధులకు, నక్షత్రాలకు అధిపతిని చేశారు. ఇటువైపు దక్ష ప్రజాపతికి యాగఫలంగా ఇరవై ఏడుగురు కుమార్తెలు జన్మించారు. ఆ కుమార్తెలందరూ నక్షత్రకాంతలు. వారందరినీ దక్ష ప్రజాపతి చంద్రుడికి భార్యలుగా ఇచ్చి వివాహం చేశారు. కానీ ఈ ఇరవై ఏడుగురు మందిలో మన చంద్రదేవుడికి రోహిణీదేవి అంటే ఎక్కువ ఇష్టం ఉండేది. ఎక్కువ సమయం, ఎక్కువ ప్రేమ ఆయన రోహిణీదేవితోనే మీదనే గడిపేవారు. దాంతో బాధ, అవమానం ఎదురైన మిగిలిన ఇరవై ఆరుగురు నక్షత్రకాంతలు తమ పరిస్థితి ఇది అని వారి తండ్రి దక్ష ప్రజాపతి దగ్గరికి వెళ్ళి చెప్పారు. ఆయన కోపంతో చంద్రుడు తన కాంతిని, అందాన్ని కోల్పోతాడని, మెల్లగా కనుమరుగే అయిపోతాడని శాపమిచ్చారు. చంద్రుడు ఆ శాప ప్రభావాన్ని తగ్గించుకోవడం కోసం తన ప్రాణదాత అయిన బ్రహ్మదేవుడి శరణు కోరారు. బ్రహ్మదేవుడు నా వల్ల కాదు గాని మహాశివుడి వద్దకు వెళ్ళు అని సలహా ఇచ్చారు. మన చంద్రుడు అలాగే చేశారు. ఆ మహాశివుడు భోళాశంకరుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ మహాశివుడు దక్ష ప్రజాపతి ఇచ్చిన శాపం అనివార్యం అని చెప్పి తన ఇరవై ఏడుగురు భార్యల పట్ల మన చంద్రుడికి ఉన్న బాధ్యతను, అందరి మీద చూపించాల్సిన ప్రేమని హితబోధ చేశారు. అలాగే శాపాన్ని కూడా వరంలా మార్చారు. ఇకపై దక్ష ప్రజాపతి ఇచ్చిన శాపం ప్రకారమే చంద్రుడు రోజూ రోజు కాంతి, వెలుతురు, అందము తగ్గి ఒక్కరోజు పాటు పూర్తిగా కనుమరుగయి మళ్లీ కాంతిని పుంజుకుంటారని, ఈ ప్రాసెస్ సమస్త లోకాలకు సమయగణనకి, తిథులు తెలుసుకోవడానికి, ముహూర్తాలు పెట్టడానికి, లోకాలకి పనికొచ్చేలాగా అవుతుందని చంద్రుడిని మహాశివుడు దీవించారు. అంతేకాకుండా చంద్రుడు పశ్చాత్తాపానికి గురై తన తప్పు తెలుసుకున్నాడు కాబట్టి, శరణు కోర కోరాడు కాబట్టి ఆయనకి స్నేహము, గౌరవ చిహ్నంగా ఆ చంద్రుణ్ణి నెలవంకగా చేసుకుని ఆయన తన లలాటం మీద ధరించారు. అందుకే ఆయన చంద్రశేఖరుడు అయ్యారు. ఇక జ్యోతిష్ శాస్త్రంలో చంద్రుడి ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో చంద్రుడు మనస్కారకుడు. జాతక చక్రంలో చంద్రగ్రహం ప్లేస్మెంట్ని బట్టి ఆ జాతకుడి మనశ్శాంతి బాగుంటుందా లేదా అనేది డిసైడ్ అవుతుంది. అన్నీ ఉన్నా ఎక్కడో ఒక మెంటల్ పీస్ లోపిస్తోంది అంటే చంద్రుడి ప్లేస్మెంట్ జాతకంలో పాడవుతోంది అని ఒక సిమ్టమ్ అన్నమాట.
మనం పిల్లల నామకరణానికి లేదా ఉపనయనానికి అంటే ఒడుగు ముహూర్తానికి కూడా చంద్రగ్రహం ప్రకారమే ముహూర్తం పెడతారు. ఎందుకంటే నామకరణమైన ఉపనయనమైన ఆ జాతకుడికి, ఆ బాలికకి, ఆ బాలుడికి ఈ ముహూర్తం ప్రకారం వాళ్ళకి ఫ్యూచర్ లైఫ్ మనశ్శాంతిగా ఉండాలి, బాగుండాలి అని పెద్దవాళ్ళు కోరుకుంటారు. చంద్రబలం కలిగిన జాతకులు వాటర్ రిలేటెడ్ ప్రొఫెషన్స్ are బిజినెస్లో బాగా రాణిస్తారు. జాతక చక్రంలో చంద్రగ్రహం ప్లేస్మెంట్ బాగోలేకపోతే వాటర్ రిలేటెడ్ జాబ్స్ కలిసి రాకపోవడము, స్విమ్మింగ్ లేదా బోట్ రైడ్స్కి వెళ్ళినప్పుడు చిన్నపాటి యాక్సిడెంట్స్, దెబ్బలు తగలడము అలాంటివి అవ్వడము, ఇంట్లో లేదా పనిచేసే చోట వాటర్ రిలేటెడ్ డ్యామేజెస్ రెగ్యులర్గా అవ్వటము, ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. అలాంటప్పుడు చంద్రబలం కటాక్షం కలగాలి అంటే ఏ శ్లోకం జపించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దధిశంక తుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. అంటే పెరుగులాగా శంఖంలాగా తెల్లని కాంతి కలిగినవాడు, తెల్లగా మెరిసిపోతున్నవాడు మన చంద్రుడు. ఇది రూపవర్ణన. క్షీరోధార్ణవ సంభవం అంటే మన క్షీరసాగర మదనం చేసినప్పుడు లక్ష్మీదేవితో పాటు అందునుంచి చాలా ఉద్భవించాయి. మొదట హాలాహలము, తర్వాత కౌస్తుభం అనే మణి, ఉచ్చైశ్రవము, ఐరావతము, కామధేనువు, కల్పవృక్షము, పారిజాత వృక్షము, శంఖాలు, అప్సరసలు, చంద్రుడు, లక్ష్మీదేవి, తర్వాత ధన్వంతరి అనే దేవవైద్యుడు, ఆయన చేతిలో అమృత కలశము ఉద్భవించాయి. అందుకని ఇక్కడ మనకి చెప్తున్నారు క్షీరోధార్ణవ సంభవం, పాల సముద్రాన్ని చిలికినప్పుడు అందులోంచి పుట్టాడు చంద్రుడు అని. అందుకే మనం చంద్రాం చంద్ర సహోదరీం అని లక్ష్మీ అమ్మవారి స్తోత్రంలో కూడా చదువుతాం. అలాంటి శశినుడైన చంద్రుడికి నేను నమస్కరిస్తున్నాను. ఆయన మహాశివుడి లలాటం మీద కూర్చుని టీవీగా కూర్చుని ఉన్నారే, ఆయనకి నమస్కరిస్తున్నాను అని అర్థం ఈ శ్లోకానికి. ఈ శ్లోకాన్ని జాతకులు పదివేల సార్లు జపం చేయాలి. ఒక సోమవారం కానీ లేదా పౌర్ణమి కానీ, ఒకవేళ రెండు కలిసి వస్తే ఇంకా మంచిది. అలాంటి రోజులు చూసుకొని మొదలుపెట్టండి. నలభై ఒక్క రోజుల లోపు ఈ పదివేల జపాన్ని పూర్తి చేసేలాగా ప్రయత్నించండి. లేదు చంద్ర దశ నడుస్తోంది, లేదా చంద్ర అంతర్దశ నడుస్తోంది, లేదా మన మీ ఇంటి పురోహితులు ఈ చంద్రగ్రహం ప్లేస్మెంట్ పాడైంది అని చెప్పారు అంటే అప్పుడు వారైనా ఇదే రికమెండ్ చేస్తారు, ఈ శ్లోకాన్ని పదివేల సార్లు జపం చేసుకోమని. లేదా ఎన్నాళ్ళు ఈ దశ నడుస్తోందో అన్ని రోజుల పాటు రోజు ఒక నూటెనిమిది సార్లైనా, మినిమం ఒక లెవెన్ టైమ్స్ అయినా, పదకొండు సార్లైనా ఈ శ్లోకాన్ని జపం చేసుకోవడం వల్ల మంచి హెల్త్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. Most importantly peace of mind దొరుకుతుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో గ్రోత్ దొరుకుతుంది. పక్క వాళ్ళతో రిలేషన్షిప్స్ బాగుంటాయి. మన ఫ్యామిలీ, మన స్పౌజ్ మొదలుకుని మనతో పనిచేసే వాళ్ళు, మన చుట్టూ ఉండే వాళ్ళతోటి ఒక ప్రశాంతమైన రిలేషన్షిప్ కలిసి వస్తుంది. తప్పకుండా చేస్తారు కదా. మీకు ఆ నవగ్రహాల కటాక్షం కలగాలని, మీరు ధర్మంగా కోరుకున్న కోరిక నెరవేరాలని ఆశిస్తున్నాను. All the best. నమస్తే.